కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే సున్నతి అనేటువంటిది పాత నిబంధన. సున్నతి అనేటువంటిది పాత నిబంధన. కొత్త నిబంధన అంటే యేసుక్రీస్తు రక్తము, ఆయన శరీరము తిని రక్తము త్రాగువాడు కొత్త నిబంధనకి బాధ్యుడు. శరీరం తినటం ఏంది, రక్తం తాగటం ఏంది అని అంటే దాన్ని చూసిన క్రీస్తు రక్తం చిందించి మన కోసం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. మన పాపాల నిమిత్తం ఆయన రక్తం చిందించాడు. కాబట్టి ఆ పాపములకి విరుగుడు అనేటువంటిది క్రీస్తు రక్తంలో ఉంది కాబట్టి ఆ రక్తం తాగితేనే నేను కొత్త నిబంధనకు వచ్చినట్టు. ఆ మాటను తీసుకోవాలి కానీ కొత్త ఆయన రక్తం తాగటం అంటే పోయి ఇప్పుడు 2000 సంవత్సరాల కింద పోయి రక్తం తాగంగా, రక్తం తాగటం కాదు, గుర్తు, ఒక ఒడంబడిక. అందుకని రొట్టె ద్రాక్షారసం తీసుకోవడం అనేటువంటిది మాదిరిగా పెట్టాడు దేవుడు. బతికుండగానే ఆయన ఇచ్చినటువంటిది. ఆజ్ఞను తీసుకున్నప్పుడు కొత్త నిబంధన కింద ఉండటం మనం. కొత్త నిబంధన అంటే అది నువ్వు బాప్తీసం తీసుకున్న కొత్త నిబంధన కాదు, కొంత దానికి సంబంధం లేదు. కొత్త నిబంధన అంటే రొట్టె ద్రాక్షారసం తీసుకోవాలి, అప్పుడు నువ్వు కొత్త నిబంధన కిందకు వచ్చినట్టు.
రొట్టె ద్రాక్షరసం తీసుకుని ఏం చేయాలి?
రొట్టె ద్రాక్షారసం ఎందుకు తీసుకోవాలి అని అంటే, ఎలా తీసుకోవాలి అని అంటే, రొట్టె ద్రాక్షారసంలో ఉన్నటువంటి ఎవరు ఏంటంటే దేవుని ఆజ్ఞకు లోబడతాం అనేటువంటిది. ఇక్కడ దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి ఆజ్ఞకు లోబడతామే నిబంధన, కొత్త నిబంధన కిందకు వస్తున్నాం. ఇప్పుడు ఇది కొత్తదేంది పాతదేంది అంటే పాత నిబంధన సున్నతి అనేటువంటిది పాత నిబంధన. ఇప్పుడు కొత్త దాన్ని యేసుక్రీస్తు వచ్చినాక నూతన నిబంధన చేశాడు. క్రీస్తు అప్పుడు వరకు, క్రీస్తు వచ్చే వరకు దాన్ని ఆధారం చేశారు. క్రీస్తు వచ్చినాక తన రక్తాన్ని చిందించి పాపాలకు విముక్తి చేశాడు కాబట్టి లోకానికి. అది ఎవరైతే ఈయన లోపడతాడో వాడు కొత్త నిబంధన కిందకు వచ్చినట్టు. అంతేకాని కొత్త నిబంధన చదువుతున్నాం కదా, ప్రపంచం మొత్తం కోసం దేవుడు రక్తం కార్చాడు కదా, అందరికి విడుదల వచ్చింది కదా అనకూడదు. విడుదల అనేటువంటి దానికి అర్థమైందంటే ఆయన చేసిన త్యాగాన్ని ఎవడైతే గుర్తించి దాని కిందకి వస్తాడో, నేను కూడా దీని కిందకి వస్తాను అన్నప్పుడు వాడు దాని కిందకి వస్తాడు.
ఈ పని చేస్తానికి నేను
ఇక్కడ పని చేయటం అనేటువంటిది ఇక్కడ ఎట్లా ఉందంటే, ఇప్పుడు వరకు దేవుడి పని చేయలే నేను, నా సొంతంగా నేను నా జీవితాన్ని కట్టుకోవడం కోసం కొన్ని ఆచారాలను పెట్టుకున్నాను, దేవుడిచ్చిన ఆజ్ఞలు పాటిస్తా వస్తాను, దానివల్ల నాకు మంచిది. ఇప్పుడు నువ్వేం చేయాలి? నీకు మంచిదే, కానీ దేవుడికి నువ్వేం చేస్తున్నావు? నీ పాపాలు పోవడం కోసం ఆయన చేసిన త్యాగానికి నువ్వేం చేస్తున్నావు అన్నప్పుడు దేవుడు ఏం చెబుతున్నాడు అంటే నీ తోటోడిని రక్షించమని చెబుతున్నాడు. నీ తోటోడిని రక్షించడం అంటే అర్థం ఏంటి? వాడు ఎలా రక్షించబడతాడు అన్నప్పుడు దేవుడు ఇచ్చినటువంటి ఒక ఆజ్ఞకు లోబడు అని చెప్పడమే సువార్త. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞకు లోబడలేదు కాబట్టి ఆదాము నుంచి పాపం ఎట్టొచ్చిందో, లోబడినటువంటి వాడికి దేవుడికి పాపం పోయి నీతిమంతుడు అవుతున్నావు.
ఉమ్.
కాబట్టి ఆ యొక్క రొట్టె ద్రాక్షారసం తీసుకున్నప్పుడు నువ్వు సువార్త ప్రకటన చేయటం అంటే, సువార్త అంటే మంచి వార్త చెబుతున్నావు.
ఉమ్.
క్రీస్తు చనిపోయాడు మన కోసం, మన పాపాలని విడుదల చేశాడు అని ఎప్పుడైతే మనం ఎదుటోడికి చెప్తున్నామో ఆ మనిషి నమ్మి అదే మాటని ఇంకొకటి రక్షించడం కోసం ప్రయత్నం చేస్తాం.
ఉమ్. ఉమ్.
అట్లాగా ఒకరినొకళ్ళు అందరు లోకమంతా రక్షించబడాలనేటువంటిది దేవుని యొక్క మా నిర్ణయం అయి ఉంది, దేవుడు ఆశపడినటువంటి విషయం.
ఉమ్. ఉమ్.
ఆ విషయాన్ని మనం ప్రజలకు తెలియజేస్తూ, మనం నేర్చుకున్నాం తెలియజేస్తూ, మనం పాటిస్తూ జీవిస్తాం. ఇప్పుడు నీకు మన జీవితంలో దాన్ని అన్వయించుకుని సువార్తను ప్రకటించ చేస్తున్నాము అని అంటే, దేవుని ప్రకటిస్తున్నాము అని అంటే, దేవుని ప్రకటించడం అంటే చిన్న విషయం కాదు.
ఉమ్.
దాంట్లో విషయం ఒకటే, కానీ దాన్ని ప్రకటించేటప్పుడు మనం న్యాచురల్గా తీసుకోకూడదు. ఎదుటి మనిషిని రక్షించాలి అని అంటే ఎంతో తపన పడాలి.
ఎలా రక్షించాలి?
రక్షణ అనేటువంటిది ఎలా వస్తుంది అని అంటే, యేసుక్రీస్తుని గురించినటువంటి మాట నువ్వు విన్నప్పుడు నీకు రక్షణ కలుగుద్ది.
ఉమ్.
మార్మన్సు దేవుడు నా కోసం చనిపోయాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు నీకు రక్షణ కలుగుద్ది.
ఉమ్.
అట్లా కలిగినటువంటి దానికి మా దేవుడిని నమ్మేవు, నీతిమంతుడిలాగా అబ్రహాంలాగా, కానీ ఆయన సున్నతి చేసుకు
ఉమ్. ఉమ్.
అబ్రహాంని. అలాగనే నువ్వేం చేస్తావు, దేవుడిని నమ్మేవు నా కోసం చనిపోయాడని, నువ్వు ఎప్పుడేం చేయాలి, బాప్తిసం తీసుకుని పాపాలు అనేటువంటి క్షమించుకుని రొట్టె ద్రాక్ష రసంలో పాలుభాగస్తుడు అవ్వాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రొట్టె ద్రాక్ష రసం తీసుకోవాలంటే ఒక పని చేయాలి. నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత నీ పాపాలు కడిగివేయబడ్డాయి.
ఉమ్. ఉమ్.
బాప్తిసం తీసుకుంటేనే పాపాలు కడిగివేయబడతాయి. కానీ ప్రభువా క్షమించు క్షమించు అని చెప్పి పద్దాక ప్రార్థన చేసినంత మాత్రం మా పాపాలను క్షమించబడవు.
ఉమ్.
కాబట్టి బాప్తిసం అనేటువంటి గుర్తును దేవుడు పెట్టాడు.
ఉమ్.
ఆ బాప్తిసం తీసుకున్నాక నీ పాపాలు అనేటువంటి క్షమించబడ్డాయి అప్పటి వరకు.
ఉమ్.
ఇక ఇక్కడ నూతన సృష్టి, కొత్తగా జన్మించావు.
ఉమ్.
ఈ జన్మించినటువంటి స్థితి నుంచి దేవుణ్ణి నువ్వు ప్రకటిస్తూ రొట్టె ద్రాక్షారసం తీసుకోవాలి.
ప్రకటించకుండా తీసుకుంటే?
ప్రకటించుకోకుండా తీసుకుంటే పౌలు గారు చెప్పినట్టుగా అక్కడ అనేక మంది అస్వస్థతకు గురయ్యారు, అయోగ్యులు అయ్యారు, కొంతమంది చనిపోయారు.
ఉమ్.
అది దేవుడి కార్యం.
ఉమ్.
ఆయన ప్రచురం చేయకోకుండా నువ్వు తీసుకోకూడదు.
ఉమ్.
అట్లాగే ఇచ్చే వాళ్ళందరూ దొంగలే. ఇవాళ ప్రపంచం అంతా అదే బాటలో నడుస్తున్నారు.
ఉమ్.
బాప్తిసం తీసుకుని ప్రతి ఒక్కడికి ఇచ్చేస్తున్నారు.
ఉమ్.
వీళ్ళకి క్రీస్తు ప్రకటించమని చెప్పరు. కింద ఉన్నటువంటి వచనం ఇస్తున్నాడు, ప్రచురించకుండా తీసుకుంటే అయోగ్యంగా తీసుకున్నట్టు అని క్లారిటీగా దేవుడు అక్కడ క్లారిటీగా చెప్పేసి, ఆయన మరణాన్ని ప్రచురించాలి, ఆయన వచ్చే వరకు ప్రకటించాలి.
ఉమ్. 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 ఉమ్.
ప్రచురించడం అంటే ఏంది? ఆయన నామాన్ని ఎప్పుడైతే ప్రకటిస్తున్నావో ఎదుటి మారడానికి ఆయన క్రీస్తుని గురించిన మాటే మార్చుద్ది.
ఉమ్.
ఇంకా నువ్వు ఏ ఊరు గురించి చెప్పినా మారరు.
ఉమ్.
నువ్వు ఎంత భక్తిగా అయినా చెప్పుకో,
మరి పాత నిబంధన చెప్పి జనాల్ని మార్చేస్తున్నారు కదా.
జనాలే మారరు పాత నిబంధన చెబితే.
ఉమ్.
నువ్వు పాత నిబంధన చెప్పినందువల్ల క్రీస్తుకు దాసుడు కాదు, కొత్త నిబంధన కిందకు రాలేదుగా.
ఉమ్.
ఇప్పుడు నువ్వు కొత్త చొక్కా వేసుకుంటే కొత్త చొక్కా వేసుకున్నట్టు, పాత చొక్కా వేసుకుంటే పాత చొక్కా వేసుకున్నట్టే కదా.
ఉమ్. ఉమ్.
అప్పుడు నీ క్రీస్తు ఏమన్నాడు? నేను నూతన నిబంధన చేస్తున్నాను అన్నప్పుడు నువ్వు నూతనంగా తీసుకోవాలి, కొత్తది పాత తీసుకుంటావు.
ఏం ఏం చెబుతున్నారంటే అబ్రాహాం దీవించాడు, దావీదుని దీవించాడు, నిన్ను కూడా దీవిస్తాడని చెప్పి నమ్మించి ఇలా బాప్తీసాలు ఇస్తున్నారు కదా.
నమ్మించి దావీదు ఇక్కడ దీవెనలు అనేటువంటి వేరు, దీవెన అనేటువంటి దేవుని కార్యాలు అనేటువంటి వేరు. కొత్త నిబంధన మారిన తర్వాత దీవెనలు కూడా మారినాయి. ఇప్పుడు పెళ్లికి ముందు ఒక దీవెన ఉంటుంది, తెల్లారి పొద్దున పెళ్లి చేసుకుని వెళ్తే ఇంకొక దీవెన ఉంటుంది. పెళ్లికి ముందు ఏమని చెబుతారు? భార్య బిడ్డలు పెళ్లి కళ్యాణ ప్రాప్తి రస్తు అంటారు. పెళ్ళి అయిన తర్వాత వెళ్తే పుత్రులు సుపుత్ర ప్రాప్తి రస్తు అంటారు. అంటే అర్థమైంది, పిల్లలు పుట్టాలని చెప్పి కోరిక. ఈ జ్ఞానం కనీసం ఉండాలి అందరికీ. ఇప్పుడు ఏ జ్ఞానంలో దీవెన అనేటువంటి పెళ్లికి ముందు ఒక దీవెన ఉంటుంది. పెళ్లికి ముందు పెళ్ళి అవ్వాలని కోరుకుంటాం, పెళ్ళి అయిన తర్వాత మళ్ళీ పెళ్ళి అవ్వాలని ఎట్లా కోరుకుంటాం? ఇక అది చెబుతున్నారనంటే వినేవాడు దౌర్భాగ్యుడు అని అర్థం. ఇప్పుడు పాత నిబంధనలో దీవెనలు ఇచ్చారంటే యేసుక్రీస్తు వచ్చే వరకు నమ్మకంగా ఒక దారి అనేటువంటిది, ఒక మంచి వంశం, ఒక ప్రణాళిక ఉండాలి కాబట్టి దేవుడి ఉద్దేశంలో చెప్పాడు. అప్పుడు దీవెనలు వేరు. క్రీస్తు వచ్చినాక అసలు ఒరిజినల్ దీవెన అనేటువంటిది బయటకు వచ్చింది. క్రీస్తు నిజమైనటువంటి దీవెన ఏం చెప్తున్నాడు దేవుడు? పరలోకం ఇటువే దీవెన.
ఇప్పుడు ఇక్కడ ఈ భూమి మీద ఏం లేదా?
భూమి మీద ఏం లేదుగా. నువ్వు భూమి మీద అంతా కూడా పాడైపోయాగా. అదేగా సొలొమోను గారు చెప్తుంది ప్రసంగి గ్రంథంలో. ఆయన ఏం ప్రత్యేకంగా రాస్తున్నాడు? భూమి మీద నువ్వు ఏంది అనుభవించినా, ఆయన ఎంత జ్ఞానంగా ఉండా, ఎంత డబ్బులో ఎటువంటి అన్ని సుఖాలు పొందినప్పటికీ రోడ్డు మీద ఏమీ లేనటువంటి పేదవాడు చనిపోయాడు, నేను చచ్చిపోతున్నా, ఇద్దరు మట్టిలోకి చేర్చాం, నాకు వచ్చిన దీవెన వల్ల ఉపయోగం ఏందని అడిగాడు.
మరి ఇప్పుడు అందరూ దీవించబడతారు, ఈ పని చేయండి ఆ పని చేయండి అంటున్నారు కదా.
తెలియక సువార్తని, ఆ యొక్క సువార్తలో ఉన్నటువంటి మర్మం తెలియక, క్రీస్తు చెప్పిన నూతన నిబంధన వివరాలు తెలియక, ఆ పరలోకం యొక్క ఆశ అనేటువంటిది లేక వీళ్ళందరూ కూడాను తప్పుడు బోధలోకి భక్తి అనుకుంటూనే తప్పుడు బోధలోకి వెళ్ళిపోయారు.
క్రైస్తవుడైనందుకు అనేక బాధలు
అనుభవించాలనే దేవుడు చెబుతున్నాడు.
శ్రమలు పడాలని చెబుతున్నారు.
శ్రమలు అనుభవించాలంటే నీకు సుఖాలు అనుభవించాలని నువ్వు కోరుకోవడంలో అది వ్యతిరేకం కదా. దేవుడు కష్టాలు అనుభవించడానికే నేను పిలిచాను అన్నాడు. మరి నువ్వు కష్టాలు అనుభవించడానికి నేను పిలిచానని అంటే నువ్వు సుఖం కోరుకుంటున్నావు అని అంటే దేవుడు ఆ వాజ్ఞకి అతిక్రమంగా పాపమే కదా అది.
అంటే
అది నువ్వు పాపం చేస్తున్నావు. నువ్వు ఏ దేవుడిని నాకు అది ఇది అని అడుగుతున్నావు అంటే నువ్వు పాపం చేస్తున్నావు అని అర్థం. అందుకని నీ ప్రార్థన పాపమగును కాక అని ఉంటుంది బైబిల్లో. అందుకని ఏం ప్రార్థన చేయాలి, ఏం అడగాలి అనేటువంటిది కూడా ఒక మనం నెక్స్ట్ వీడియో చెప్దాం. ఎందుకంటే క్లారిటీ లెంత్ అయిపోతుంది, చాలా విషయాలు ఉన్నాయి. అందుకని అందరూ చెప్పేటువంటి విషయాలు వేరు, మనం చెప్పేటువంటి విషయాలు వేరు. ఎందుకని అంటే మనం బైబిల్లో ఆధారంగా బైబిల్లో ఉన్నటువంటి విషయాలనే ప్రస్తావన చేస్తాం, దాని ప్రకారంగానే జీవించాలి. బైబిల్లో లేని విషయాన్ని కానీ మనం ప్రకటన చేస్తే అది పాపమే.
అందుకని బైబిల్లో ఉన్నటువంటి విషయాలే బైబిల్లో ఇచ్చినటువంటి వివరణ వరకే మాట్లాడాలి తప్ప నువ్వు బయట ఏది తీసుకొచ్చి కలిపినా కూడాను సొంతంగా చేస్తే అవన్నీ సొంత బోధలు అవుతాయే తప్ప దేవుని యొక్క బోధ కాదు. ఇక్కడ మనం చెప్పాలనుకున్నది ఏంటంటే ప్రత్యేకంగా అపోస్తలుల యొక్క బోధ, అపోస్తలుల యొక్క బోధ ఏంటో మనం చేసేటువంటి వీడియోలు చూస్తేనే అర్థం. అందుకని అపోస్తల బోధ ఇంతవరకు ప్రపంచంగా ఎక్కడా కూడా ఎవరు కూడా ప్రస్తావన చేయలేదు. అటు యొక్క వివరాలన్నీ కూడాను రాబోయే వీడియోల్లో అసలు అపోస్తల బోధ ఎలా ఉంటుంది, కొత్త నిబంధన బోధ ఏంటి, పాత నిబంధన బోధ ఏంటి, ఏది వినాలి, ఏది వింటే నీకు అర్థం అవుద్ది, బైబిల్ని ఎలా చదువుకోవాలి, ఆ వివరాలన్నీ కూడాను నెక్స్ట్ వీడియోలో అందిస్తాను. కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చినటువంటిది ఏంటంటే కొత్త నిబంధన గురించి వివరణ చెప్తాను. కొత్త నిబంధన కూడా ఎలా రాయబడింది అని అంటే గ్రంథాల్లో కూడాను మనం చూసుకుంటే ముఖ్యంగా కొత్త నిబంధనలో యేసుక్రీస్తు యొక్క జీవితం, యేసుక్రీస్తు జీవితం అనేటువంటిది వచ్చింది. ఆయన జీవితం గురించి అందరూ చదువుకుంటారు. కానీ ఆయన జీవితం గురించి చదువుకునేటప్పుడు దాన్ని ఎలాగ చెప్పాలి ప్రజలకి అనేటువంటి విధానంలో దేవుడు నాలుగు విధాలుగా నాలుగు సువార్తలు ఎంచుకున్నాడు. అది నాలుగు సువార్తలు నాలుగు రకాలుగా ఎందుకు ఎంచుకున్నాడు అని అంటే నాలుగు రకాలైనటువంటి జనాంగాలు ఉన్నారు ప్రపంచంలో. నాలుగు రకాల జనాంగాలు ఎవరంటే యూదులైనటువంటి వాళ్ళకి మత్తయి సువార్త రాయబడింది. యూదులకి ప్రకటన చేయాలి అని అంటే నువ్వు మత్తయి సువార్తలో ఉన్నటువంటి విషయాలనే ప్రస్తావన చేసుకోవాలి. మార్కు సువార్త అనేటువంటిది రోమీయులకు రాయబడింది. వాళ్ళ విగ్రహారాధికులు రోమీయులు అన్యులు, వాళ్ళకి చెప్పాలి అని అంటే మార్కు సువార్తలో ఉన్నటువంటి విషయాలను గురించినటువంటి వివరాలే చెప్పాలి. అట్లాగనే లూకా సువార్త అంటే చరిత్ర. నీకు చరిత్రను అడిగేవాళ్ళు కానీ బయట చరిత్ర మీద ఆధారపడేవాళ్ళు కానీ ఉంటే వాళ్ళకి తెలియచేయాలి అని అంటే ఖచ్చితంగా లూకా సువార్తలో ఉన్నటువంటి విషయాలను ప్రస్తావన చేయాలి. కాలానుగుణంగా ఎవరెవరు ఉన్నారు, ఏ రాజుల కాలంలో ఏ ప్రభు పుట్టాడు, ఏ రాజుల కాలంలో పరిపాలన చేశారు, అవన్నీ కూడా వివరాలు ఉంటాయి.
ఇప్పుడు ఈ నాలుగు సువార్తల్లో నుంచి మనం ఏమి తీసుకోవాలి?
ఏమి తీసుకోవాలి కాదు, నువ్వు యోహాను సువార్తనే జ్ఞానులు, గ్రీకులైనటువంటి జ్ఞానులకి రాశారు.
తెలుసుకోవడానికి
జ్ఞానంగా ఆలోచించే వాళ్ళకి, శూన్యంలో ఆలోచించే వాళ్ళకి, సృష్టిని గురించి ఆలోచించేటువంటి జ్ఞానపరులైనటువంటి గ్రీకులకి యోహాను సువార్తను మొదలుపెట్టాడు. ఈ నాలుగు సువార్తల్ని ఎలాగ అర్థం చేసుకోవాలంటే నువ్వు ఏ జ్ఞానంలో వెళ్తావో ఆ సువార్తను చదువుకో. నా జ్ఞానమే కావాలి, నేను పైనుంచి సూర్య చంద్రుల నక్షత్రాల లోపల పుట్ట అసలు ఆదిలోకి వెళ్ళాలనుకున్నప్పుడు యోహాను సువార్త చదువుకో. నువ్వు లేదు నాకు చరిత్రే కావాలనుకుంటే లూకా సువార్త చదువుకో. ఆధారాలని నువ్వు రెక్టిఫై చేసినప్పుడు ఖచ్చితంగా నీకు అర్థమవుద్ది. అట్లా కాదు నేను అన్యుడిని, నాకు అన్యులు నా దేవతలు అందరూ ఉన్నారు, నేను ఇండియన్ కాబట్టి ఇండియాలో ఉన్నాను కాబట్టి మాకు అనేకమైన దేవతలు ఉన్నారు, మరి ఈ దేవతల్లో ఈయన కూడా ఒక ఆయనేగా అనేటువంటి భావన కలిగిన ప్రపంచవ్యాప్తంగా దేవతలు తీసుకున్నప్పుడు నీకు అటువంటి భావన కలిగినప్పుడు మార్కు సువార్త చదువుకో. ఇప్పుడు నీకు ఆయన ప్రత్యేకత ఏంటో తెలుసుద్ది.
అర్థమైందా?
అంటే ఇక్కడ చదువుకోవడంలో కూడా డెఫినెట్గా ఇక్కడ నీకు ఏది కావాలో అది
చదువుకోవడంలో కూడాను డిస్టర్బెన్స్ ఉంది. నువ్వు ఏ జ్ఞానంతో కావాలనుకుంటావో ఆ సువార్త చదువుకోవాలి, కానీ ఆ సువార్తలో ఈ సువార్త ఈ సువార్తలో కలిపేవనుకో నువ్వు డిస్టర్బెన్స్ అవుతావు. అది అందుకని 1వ తరగతి పాఠాలు వేరు, 10th class పాఠాలు వేరు, అట్లాగనే డిగ్రీ పాఠాలు వేరు, పిహెచ్డి పాఠాలు వేరు. కాబట్టి ఎవరికి ఏ జ్ఞానం చొప్పున ఇయ్యబడిందో వంతు తలంతు దాని ప్రకారం రాయబడినటువంటివి సువార్తలు. కాబట్టి ఆ సువార్తలు తెలుసుకోవాలి, అలా చదువుకోవాలి. కానీ సువార్తలు చదివేటప్పుడు ఎడబడితే అక్కడ చదివితే మర్మాలు గిర్మాలు అని అంటే అవన్నీ తప్పుడు పనులు. మర్మాలు అనేటువంటి వాటికి ఏం లేదు, దేవుడు అంతా ఓపెన్ చేశాడు. అందుకని ఇక్కడ నెక్స్ట్ వచ్చేటప్పటికి మెయిన్ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి పరిశుద్ధాత్మ దేవుడు యొక్క వివరాలు తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ఏం చెప్పాడు? చనిపోయి తిరిగి లేచి వెళ్ళేటప్పుడు పరిశుద్ధాత్మను పంపిస్తాను, ఆయన వచ్చి సర్వసత్యంలోనికి నడిపిస్తాడని చెప్పాడు. దేవుడు సర్వసత్యాన్ని ఎందుకు తెలియజేశాడు, అంతకుముందు తెలియదా అని అంటే యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచేంతవరకు సర్వసత్యం తెలియదు లోకానికి. అవన్నీ నువ్వు పరిగణలోకి తీసుకుంటే నీకు అరకొర అనేటువంటి జ్ఞానమేగా, సంపూర్ణమైనటువంటి జ్ఞానం ఎక్కడ ఉంది? నువ్వు సంపూర్ణమైనటువంటి జ్ఞానం కావాలని అంటే పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత సంఘము ద్వారాగా ఏం తెలియజేయాలనుకున్నాడో దేవుడు ఆ యొక్క స్థితినే నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి తప్ప ఆ యొక్క మా కన్క్లూజన్ తెలియకోకుండా పాత నిబంధనతో చదువుకుంటా ఉండి యేసు ప్రభు గురించి బోధలు చేసుకుంటా ఉంటే అరకొర జ్ఞానమే, సగమే నీకు తెలిసేది.
పరిశుద్ధాత్మ అంటే ఎవరు?
పరిశుద్ధాత్మ అంటే ఎవరు అనేటువంటి, పరిశుద్ధాత్మ అంటే దేవుడే. దేవుడే పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ ప్రేరణ అంటే దేవుడి గురించినటువంటి వివరణ కూడా నేర్చుకుందాం. ముగ్గురు ఒక్కళ్ళ అనేటువంటి చాలా మంది పెడతానే ఉంటారు. మా ముగ్గురు ఒక్కళ్ళు అనేటువంటి దానికి కూడా ఒక వివరణ అనేటువంటి తీసుకుందాం. ఎలాగ ముగ్గురు ఉంటారో లేకపోతే ఒక్కడే ఉంటాడో, ఎలాగ సాధ్యం అనేటువంటి వివరాలు కూడాను మనం నెక్స్ట్ వీడియోలో చెప్తాం. మనం ప్రస్తుతానికి ఏంటంటే బైబిల్ని ఎలా చదవాలి, ఎలా చదివితే అర్థమైద్ది, బైబిల్లో ఇన్ని గ్రంథాలు ఎందుకు ఉన్నాయి, ఈ 66 గ్రంథాలను ఎందుకు పొందుపరిచారు, ఈ 66 గ్రంథాలు తప్ప కథమ గ్రంథాలు రావా, వాటిలో దేవుడి గురించి లేదా అనేటువంటి విషయాలు చాలా ఉంటాయి. కాబట్టి ఈ 66 గ్రంథాల గురించినటువంటి వివరణ కూడాను నీకు ఇక్కడ ఒక చిన్న వాక్యం చదివితే మీకు అర్థం అవుద్ది. ఆ వాక్యాన్ని అందిస్తాను, ఆ వాక్యం చదువుకుందాం ఒకసారి. గలతీ పత్రికలో చదివేటప్పుడు 2వ అధ్యాయంలో 9వ వచనం ఉంటుంది. 2వ అధ్యాయం 9వ వచనం ఏముంటుంది అక్కడ అనగా, సున్నతి పొందిన వారికి అపోస్తలుడగుటకు పేతురుకు సామర్థ్యం కలుగజేశాడు. సున్నతి పొందిన వాళ్ళు అంటే ఎవరు? పాత నిబంధన కాలంలో పాత నిబంధన కింద ఉన్నటువంటి వాళ్ళు.
వాళ్ళని సున్నతి పొందిన వాళ్ళు అంటారు.
ఉమ్,
అటువంటి వాళ్ళకి ఏం చెప్పాలి? అపోస్తలుడు. అపోస్తలుడు అంటే వాక్యం ప్రకటన చేసేటువంటి పంపబడిన వాడు పేతురు గారు.
ఉమ్,
అట్లాగనే అన్యజనులకు అపోస్తలుడగుటకు పౌలు గారికి సామర్థ్యం, నాకును సామర్థ్యం కలుగు చేసెను అని చెప్తున్నాడు పౌలు గారు, చెప్తున్నాడు రాస్తూ.
ఉమ్, ఉమ్,
అట్లాగనే వారు గ్రహించినప్పుడు ఏం జరిగింది?
ఉమ్,
స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, పౌలు గారు అన్ని జనులకి రాసినటువంటి గ్రంథాలన్నీ కూడాను పౌలు గారు రాశారు.
ఉమ్,
అట్లాగనే యాకోబు, కేఫా, యోహాను ఈ పత్రికలే ఉంటాయి మనకు బయటకు వెళ్ళినప్పుడు. యోహాను పత్రికలు ఉంటాయి, యోహాను గారు రాసినవి.
ఉమ్,
కేఫా అంటే పేతురు గారు రాసిన పత్రికలు ఉంటాయి.
ఉమ్,
నెక్స్ట్ యాకోబు గారు రాసినటువంటి పత్రికలు ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు సంఘ పెద్దలు అక్కడ.
ఉమ్,
మరి 12 మందిలో వీళ్ళ నలుగురిని ఎందుకు ఎంచుకున్నాడు దేవుడు?
ఉమ్. మరి అందరు 12 మంది శిష్యులు కదా.
11 మందిలో 12 మందిలో కూడా వీళ్ళని ఎందుకు ఎంచుకున్నాడు అంటే దేవుడు అక్కడ వాళ్ళ ద్వారాగానే రేపు రాపించాలని కోరుకున్నాడు. కానీ కథం వాళ్ళ గురించి చెప్పలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే సంఘం యొక్క స్థితిగతులు వాళ్ళకే తెలుసు.
ఉమ్,
కథం వాళ్ళందరూ పరిశుద్ధాత్మతో నింపబడి ఉండారు.
ఉమ్,
కానీ దేవుడు ఎవరికి ఆధిక్యత ఇయ్యాలో అట్లా గ్రహించారు వాళ్ళు.
ఉమ్.
ఆ వాక్యాన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే గ్రంథాలన్నీ ఏముంటాయి? పౌలు గారు రాసిన గ్రంథాలు, యాకోబు రాసిన గ్రంథం, పేతురు గారు రాసిన గ్రంథం, పత్రిక, యోహాను గారు రాసినటువంటి పత్రికలు, ప్రకటన గ్రంథం.
పత్రికలు, ఉమ్, ఉమ్,
ఇంక మీకు నీకు బైబిల్ ఎక్కడ చేర్చబడవు.
ఉమ్, ఉమ్,
బైబిల్కి ఆధారం ఇదే వాక్యం. వీళ్ళే ఎందుకు చేర్చారు, ఎంతవరకు ఎందుకు చేర్చారంట?
ఉమ్,
వీళ్ళు తిమోతి రాసినటువంటి తిమోతికి కూడా పౌలు గారు రాసిన పత్రికలే.
ఉమ్,
తిమోతి, తీతు రాసింది ఏంటంటే వాళ్ళు పెద్దలుగా ఉండాలి, అంటే సంఘాన్ని నడిపించేటువంటి పెద్దలు, లేదా పాస్టర్స్, లేదా సేవకులు.
ఉమ్, ఉమ్,
సేవకుల గురించినటువంటి వివరాలు అక్కడ ఉంటాయి.
ఉమ్,
అసలు సంఘం గురించినటువంటి వివరాలు, సంఘంలో ఎలా ఉండాలి, సంఘం అంటే ఏంటి, సంఘం యొక్క స్థితి ఏంటి అనేటువంటిది మనం ఇక్కడ ఈ యొక్క పౌలు గారు రాసినటువంటి గ్రంథాల్లో చూస్తాం.
ఉమ్,
పౌలు గారు రాసినట్లు కూడా ప్రత్యేకమైనటువంటివి ఏంటంటే 7 గ్రంథాలు ఉంటాయి, 7 పత్రికలు ఉంటాయి. రోమా పత్రికను దెస్సలోని పత్రిక వరకు ఉంటాయి.
ఉమ్,
ఇవన్నీ కూడాను సంఘాల్లో ఉన్న స్థితిగతులు. 7 మెట్లు, ఒక రకంగా చెప్పాలంటే ఒక మనిషి జీవితానికి 7 మెట్లు.
ఉమ్,
ఆ 7 మెట్లు ఎలాగుంటాయి అంటే ఈ యొక్క 7 పత్రికల్లోనే వివరాలు అనేటువంటి ఇవ్వబడ్డాయి. అది సంఘం.
ఉమ్.
సంఘం అంటే ఎలా ఉంటుంది? ఎత్తబడే వరకే.
మరి మిగిలినవన్నీ
మిగిలినవన్నీ కూడా దానికి ఆధారమే, సంఘానికి ఆధారమైనటువంటి విషయాలు, సపోర్టింగ్.
సపోర్టింగ్. ఉమ్,
హెబ్రీ పత్రిక ఉంది.
ఉమ్,
హెబ్రీ పత్రిక అంతా కూడాను పరిశుద్ధాత్మ దేవుడు పాతకాలంలో జరిగినట్టు, పాత నిబంధనలో జరిగిన విషయాలన్నిటికీ మూలాధారం హెబ్రీ పత్రిక చదువుకున్నాకే పాత నిబంధన చదువుకోవాలి.
ఉమ్, ఉమ్,
అప్పుడు నీకు పరిశుద్ధాత్మ ఇచ్చినటువంటి వివరం తెలుస్తుంది.
ఉమ్,
అంతేగాని పరిశుద్ధాత్మ ఏం చెబుతున్నాడో సత్యాన్ని గ్రహించాలి కానీ మన ఇష్టం వచ్చినట్టు పాత నిబంధన చెప్పుకుంటా పోతే కుదరదు, అవన్నీ తప్పులే.
ఉమ్, ఉమ్,
దేవుడు వాక్యానికి మన సొంత జ్ఞానం జోడించకూడదు. దేవుడు ఏదైతే చెప్పాడో దాన్నే సమాధానం చెప్పాలి ఏ క్వశ్చన్కైనా. అంతేకాని మనుషులు తీసుకున్నటువంటి జ్ఞానంతో ఏది పడితే చెప్పారనుకో, అది మనుషులు తప్పు ట్రాక్లో తీసుకెళ్ళొద్ది, ఆ మతాల పరిచయం అయ్యిద్ది, జనాలు తనుకుంటారు, సస్తారు. ఇప్పుడు అంతా కూడా రభస రభస అయిపోతుంది.
మరి ఏంటి ఎలా దీన్ని?
అందుకనే వివరం చెప్తుంది. హెబ్రీ పత్రికలో దేవుడు ప్రతి విషయాన్ని రాసుకొచ్చాడు. ఆదాం కాడ నుంచి మొత్తం రాసుకొచ్చాడు. ఆ ప్రతిదానికి వివరణ ఇచ్చుకుంటూ వచ్చాడు. మనుషులకు వచ్చే డౌట్లే అన్ని డౌట్లు కూడా హెబ్రీ పత్రిక చదువుకొని పాత నిబంధన చదువుకోవాలి. అప్పుడు నీకు మొత్తం అర్థమైంది. ఎందుకు? సర్వసత్యాన్ని దేవుడు పరిశుద్ధాత్మ ద్వారాగా రాపిచ్చాడు కాబట్టి ఆ సర్వసత్యం ఏదో, అసలు దేవుడి ఆలోచన ఏదో, ముందుగా ఉన్నటువంటి ఆలోచన అనేటువంటిది అక్కడ హెబ్రీ పత్రికలు దొరుకుతుంది సమాధానం. అందుకని ఇక్కడ గ్రంథాల వివరణ అంతా కూడా అదే. అపోస్తుల కార్యాలు వచ్చేటప్పటికి పౌలు గారు పడినటువంటి ప్రయాస, పౌలు గారు తిరిగినటువంటి ప్లేసులు, పౌలు గారు పడ్డటువంటి ఆ యొక్క సేవ కష్టం అంతా కూడా దాంట్లో ఉంటుంది. అపోస్తులు పడ్డటువంటి కష్టాలన్నీ, వాళ్ళు దేవుడి పరిచర్య ఎలా చేశారనేటువంటి విషయం అంతా కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుడు వాక్యాన్ని ఎలాగ అర్థం చేసుకోవాలి, ఎలా వినాలి, ఎందుకు నమ్మాలి అనేటువంటి దానికి కారణాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవి చెప్పుకోకుండా ఏదో జనం భోగేశారని జనాల యొక్క ఆలోచనల్లో బైబిల్ రాయబడలేదు, జనాల యొక్క ఆలోచనల్లో సమకూర్పు జరగలేదు, జనాల యొక్క ఆలోచనలో బైబిల్ అనేటువంటిది డిస్ట్రిబ్యూషన్ అవ్వట్లేదు. డిస్ట్రిబ్యూషన్ అంటే జనానికి పంచబడతలేదు. దేవుడి యొక్క ప్రణాళికలోనే జరుగుతుంది. దేవుడి ప్రణాళికాబద్ధంగానే గ్రంథాలు రాయబడ్డాయి. దేవుని యొక్క ప్రణాళికాబద్ధంగానే జనాలందరికీ బైబిల్ పంచబడుతుంది. అప్పుడు దేవుడు వాక్యం కూడాను దేవుని బద్ధంగానే వాక్యాన్ని నేర్చుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. బైబిల్లో ఏముందో దాన్ని మాత్రమే మనం చూపిస్తాం. దాని ప్రకారంగా ఎలాగుందో జనాలు గ్రహించుకొని ఏ బోధ నిజమైనటువంటిది, అపోస్తల బోధ ఏంటి, దెయ్యాల బోధ ఏంటి, దొంగ బోధలు ఏంటి, అన్నీ కూడాను ఇక్కడ మనకు తెలుస్తుంది. సేవ చేయటం కూడాను తెలుస్తుంది, ఎలా సేవ చేయాలనేటువంటిది కూడా దీంట్లోనే ఉంది. కాబట్టి అటు వాక్యానుసారంగానే వెళ్దాం. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించాల్సింది ఏంటంటే వాక్యానుసారంగా ఏముంది, బయట ఏం జరుగుతుందో ఆ యొక్క రెండింటిని డిఫరెన్స్గా కనుక్కుని దేన్ని పాటించాలనేటువంటిది ఆలోచించుకొని దాని ప్రకారంగా నడవటం అనేటువంటిది నేర్చుకోవాలి. అది నా యొక్క మెయిన్ ఉద్దేశం. కాబట్టి ఇక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు, ఎవరిని దూషించేది కాదు, ఎవరిని వ్యతిరేకపరిచేది కాదు. మనం ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పాలనుకుంది ఏంటంటే బైబిల్లో ఉన్న ప్రకారంగా ఎవరైతే బోధ చేస్తారో ఆ బోధే నిజమైనటువంటి బోధ. బైబిల్లో లేనటువంటిది బోధ చేస్తే అది పాపమే. నువ్వు దావీదు గురించి చెప్పు, దానియేలు గురించి చెప్పు, లేకపోతే అబ్రహాం గురించి చెప్పు, లేకపోతే ఆదాము గురించి చెప్పు, ఇవంతా కూడాను క్రీస్తును ప్రకటించుకోకుండా నువ్వు ఏది చేసినా కూడా అది పాపమే. కాబట్టి నువ్వు పాపంలో పోయి జనాలు మారారు అని అంటే అది అది దొంగ ఆశీర్వాదాల కిందకు వస్తుంది తప్ప అది నిజమైనటువంటి ఆశీర్వాదం అయితే కాదు.
మరి
క్రీస్తు ఇచ్చేటువంటి నిజమైన ఆశీర్వాదం పరలోకం. ఆ పరలోకానికి వెళ్ళేటువంటి మార్గాన్ని క్రీస్తు ప్రకటన చేశాడు. కాబట్టి ఆయన వెళ్ళేటువంటి దానికి ఒక మార్గం సంఘం. నువ్వు సంఘంలో చేర్చబడుకోకుండా పరలోకం ఖచ్చితంగా వెళ్ళవు. కాబట్టి ఆ యొక్క సంఘాన్ని దేవుడు ఎలా చేశాడు అనేటువంటిది మనకి దారి చూపించాడు. అదే మార్గం, క్రీస్తు చేసేటువంటి మార్గం. ఆ మార్గాన్ని మనం గుర్తెరిగినప్పుడు నిజమైనటువంటి భక్తులు అవుతాం, నిజంగానే పరలోకం వెళ్తాం. అప్పుడు దాకా ఎన్ని రకాల బోధలైనా, ఎంత మారినా, ఎన్ని సంవత్సరాల ప్రార్థనలకు వెళ్ళినా నీకు సత్యవాక్యం తెలియకోకుండా నువ్వు ఎంత ప్రయాసపడినా అది బుస్సు, ఎంత వ్యర్థమే. కాబట్టి అది నిజాలు గ్రహించుకున్నప్పుడు మనం నిజంగా యథార్థమైనటువంటి క్రైస్తవులు అవుతాం. ఓకేనా? Thank you.
Thank you కాదు, వందనాలు అని చెప్పాలి.